భారత రాజ్యాంగం బీసీలకి జనాభా ప్రాతిపదిక మీద, జనాభా నిష్పత్తి ప్రకారంగా విద్య, ఉద్యోగ, ఆర్థిక రాజకీయాల్లో వారికి ప్రాతినిధ్యం కల్పించాలని భారత రాజ్యాంగం చెప్తా ఉంటే, భారత రాజ్యాంగం అమలై నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటుతున్నా నేటికి బీసీల ప్రాతినిధ్యం కొలికి రాలేదు. అసలు రిజర్వేషన్ మనకిచ్చింది రిప్రజెంటేషన్. ప్రభుత్వాలు రిజర్వేషన్ అని చెబుతూ మనల్ని హేళన చేస్తా ఉన్నారు. రిజర్వేషన్ అనేది నష్టపరిహారంగా ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు ఇచ్చేది రిజర్వేషన్. కానీ భారత రాజ్యాంగం బీసీలకు ఇచ్చింది రిప్రజెంటేషన్, ప్రాతినిధ్య భాగస్వామ్య వాటా. ఈ వాటా కొంతమంది తప్పుదారి పట్టిస్తూ ఇంకా ఎంతకాలం రిజర్వేషన్ అని మాట్లాడుతా ఇవాళ టీవీలో డిబేట్లలో చర్చలు జరుపుతా ఉన్నారు. అయ్యా మేధావులారా, మేధావులారా, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఇచ్చింది రిజర్వేషన్ కాదు, రిప్రజెంటేషన్. తగినంత సమాన భాగస్వామ్యం లేని కులాలకు, తెగలకు, తరగతులకు ప్రాతినిధ్య భాగస్వామ్యం కల్పించాలి. మేమెంత మాకంత జనాభా దామాషా ప్రకారం, వారి నిష్పత్తి ప్రకారంగా వారికి ప్రాతినిధ్య భాగస్వామ్య హక్కు, వనరులు కానీ, వాటా కానీ, అవకాశాలు కానీ తగినంతగా కల్పించాలి. అది రిప్రజెంటేషన్. దీనినే రిప్రజెంటేషన్ అంటారు. కాబట్టి మాకు ఇచ్చింది రిప్రజెంటేషన్. కాబట్టి మాకు ఈ రిప్రజెంటేషన్ మా జనాభాకి తగ్గట్లుగా మాకు విద్య, ఉద్యోగ, స్థానిక ఎన్నికల చట్టసభల్లో కూడా మాకు ప్రాతినిధ్యం కల్పించమని బీసీ నవ చైతన్య వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రిప్రజెంటేషన్ కి, బీసీల రిప్రజెంటేషన్ కి అనేక పార్టీలు అడ్డుపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా B J P party, Congress party, Telugu Desam party, Y C P party, అన్ని పార్టీలు కూడా ఇవాళ బీసీల రిప్రజెంటేషన్.